Salaar cinema చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఒక్కటే మాట, ఎవడో కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో అని చెప్పి మనకి పో పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంది కదా, దాన్ని కొద్దిగా చేంజ్ చేసి ఎవడో కొడితే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుందో ఆడే ప్రభాసు, అదే salar సినిమా. అదనమాట ఒక ముక్కలో చెప్పాలంటే డైలాగుల పరంగా అట్లా అనిపించింది నాకు. నిజంగా మనకి గబ్బర్ సింగ్ టైంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంత ఖుషి అయ్యారో అంతకు పది రెట్లు ఇప్పుడు Prabhas fans national wide international వైడ్గా ఖుషి అవుతారంటంలో డౌటే లేదు. ఎందుకంటే ఒక హీరో కటౌట్కి తగ్గ క్యారెక్టరైజేషన్ పడితే దాని లెక్క ఎలా ఉంటుంది అనడానికే salar ఒక ఎగ్జాంపుల్. నిజంగా ప్రభాసు మరి ఆ పర్సనాలిటీకి ఇంతవరకు బాహుబలి ఓకే, ఇది out and out mass action film, action ఇది. దాంట్లో మరి అటువైపు గన్నులు, పవర్ఫుల్ వెపన్స్, వందల వేల సైన్యం ఉన్నా ఇటువైపు ఒక్కడ నిలబడితే మనకి వేరే క్యారెక్టర్ని అయితే మనం అసలు డైజెస్ట్ చేసుకోలేము, ఏంద్రా ఈ ఓవర్ బిల్డప్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ దర్శకుడు దేవా క్యారెక్టర్లో ప్రభాస్ని అట్లా నిలబెట్టినప్పుడు ఎక్కడా కూడా మనకు భయం అనిపించదా, ఇంకా ఇంకొక ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ఏం కాదు, మన హీరో గెలిచేస్తాడు అని అంత ఇది ఎలివేషను, అంత కాన్ఫిడెన్స్, అంత క్యారెక్టరైజేషను ప్రభాస్లో చేశాడు, ప్రభాస్కి చేశాడు. ప్రభాస్ కటౌట్కి తగ్గట్టుగా దేవా క్యారెక్టర్ పడింది. ఓవరాల్గా అంటే కేజీఎఫ్కి దీనికి కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. అయితే కథ సాగిపోతున్నప్పుడు అందులో పోల్చుకుంటేనే కనపడతాయి. అక్కడ బొగ్గు గనులు ఉండేది, ఇక్కడ ఖన్సార్, అక్కడ క్యారెక్టర్లు ఉన్నాయి, ఇక్కడ ఒకే ఫ్యామిలీలో మూడు తెగల మధ్య జరుగుతుంటాయి. వీళ్ళ సెకండ్ హాఫ్లో కొద్దిగా కన్ఫ్యూజన్ అనిపించింది నాకు ఆ క్యారెక్టర్లో. వాళ్ళు మరి ఇప్పుడు సెల్ ఫోన్లు వాడతారు, మరి అంతా ఇదిగుంటారు, ఆ విధమైన కాస్ట్యూమ్ ఎందుకు వేసుకుంటారు అంటే డైరెక్టర్కి అది ఒక ప్యాషన్ అనిపించింది నాకు. ఆ గ్రే కలరు అంటే ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అలాగే మన salar డైరెక్టర్కి ఆ ప్యాషన్, ఆ డిఫరెంట్గా క్యారెక్టరైజేషన్స్, ఆ గ్రే కలరు, ఇది మంచి ఎమోషన్స్. ఈ సినిమాకి సగం బలం అనిపించింది ఏంటంటే నాకు రవి బన్సూర్ అందించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్. సినిమా మొత్తం మనకి మూడు గంటల సేపు ఎక్కడ బోర్ అనిపించదు. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు ఆ క్యారెక్టరైజేషన్ ఎలివేట్ చేయడంలో కానీ అది కానీ హైలైట్ అనమాట. నిజంగా ఒక పిల్లర్ ఈ సినిమా salar సక్సెస్లో. డైరెక్షను, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్, హీరో, ఇట్లా ఒక నాలుగు పిల్లర్గా మనం విభజించుకుంటే ఖచ్చితంగా salar సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది ఒక పిల్లర్గా నిలబడుతుంది అనిపించింది నాకు.
మొత్తం మీద అయితే నిజంగా చూసిన తర్వాత సెకండ్ హాఫ్లో జరిగే ఆ కాటే ఆ అమ్మవారు ఇదిలో అక్కడ జరిగేటువంటి ఫైట్ కానీ ఆ ఎలివేషన్ అల్టిమేట్ అనమాట. నాకు ఒక భయం కూడా అనిపిస్తూ ఉంది, ఇంత ఇదిలో చూసిన ప్రభాస్ని ఈ క్యారెక్టరైజేషన్లో ఇక్కడ ప్రపంచంలో ఉన్న ఆర్మీ అంతా ఒకవైపు, ప్రభాస్ ఒక్కడే వెపన్ లేకుండా ఒకవైపు నిలబడ్డా కూడా ప్రభాసే గెలిచేస్తాడు అనే అంత మెంటల్ ఇది మనకి సినిమా చూస్తున్నప్పుడు కలిగింది కలిగింది నాకైతే అట్లా కలిగింది. అంత చూసేశాక రేపొద్దున వేరే ఏదైనా సినిమాలో ప్రభాస్ని మామూలుగా చూడాలంటే ఏదో సామెత చెప్తారే, రాజు చూ చూసిన కళ్ళతో మామూలు వాళ్ళు ఏం చూస్తా ఉన్నట్టుగా అయ్యే అవకాశం ఉంటుంది. అంత డీప్ క్యారెక్టరైజేషన్ అనమాట. మనం సినిమా చూసిన తర్వాత కూడా మనలో ఒక పది రోజుల పాటు ఆ ఆ ఖన్సార్ అట్మాస్ఫియరు, ఆ క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ కొద్దిగా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. సో అంత పవర్ఫుల్ క్యారెక్టరైజేషన్, అంత ఎలివేషన్, ఒక మాస్ సినిమాలో యాక్షన్ డ్రామాలో ఎలివేషన్ ఇక ఇంతకు మించి బహుశా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా అనిపించింది నాకు. నిజంగా అంతకుముందు సినిమాలన్నీ బాహుబలి టూ తర్వాత ప్రభాస్కి పెద్దగా మరి పాన్ ఇండియన్ హీరో ఎస్టాబ్లిష్ జరిగినా కూడా ఆ తర్వాత అంత సక్సెస్ సాహో కానీ, ఆ తర్వాత వచ్చిన ఒక లవ్ లవ్ సినిమా అది అది కానీ పెద్దగా ఇది ఇవ్వలేదు. ఇది కంబ్యాక్, మామూలు కంబ్యాక్ కాదు, బాక్స్ ఆఫీస్ షేక్ అనమాట. ఇప్పుడు ఒకవైపు ఆల్రెడీ మన Hindi super star Shahrukh Khan cinema Dunki నడుస్తూ ఉంది, అది కూడా యాక్షన్ బేస్డే. సో ఇంకా ఇప్పుడు ఇది బయటకు వచ్చిన తర్వాత ముంబైలో, నార్త్ ఇండియాలో చాలా చోట్ల ఆ సినిమాని తీసేసి అక్కడ దాని ప్లేస్లో మన సలార్ని రన్ చేస్తున్నారు అని మనకు న్యూస్ వస్తూ ఉంది. అంటే అవుట్ అండ్ అవుట్ మాస్ అనమాట, అంత యాక్షన్ డ్రామా. బాబా అసలు ఇక ఇది మామూలు కలెక్షన్స్ కాదు, కలెక్షన్స్ పరంగా ఆల్రెడీ మరి టూ హండ్రెడ్ క్రోర్స్ టూ డేస్లో ఇది వసూలు చేసినట్టుగా వినపడుతుంది. ఓవరాల్గా కంట్రీ వైడ్, వరల్డ్ వైడ్గా చూస్తే ఖచ్చితంగా దంగల్ రికార్డ్స్ని ఇది బ్రేక్ చేస్తుంది అనడంలో డౌట్ అయితే డౌట్ అయితే లేదు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని సినిమాలు వేరే సంక్రాంతి వరకు వస్తున్నాయి కానీ ఏది కూడా ఇంత ఎక్స్పెక్టేషన్స్తో ఇంత రేంజ్ మరి ఇంత ఇది బజ్ ఎక్కడ కూడా ఇది లేదు. ఎందుకంటే ఇంత మాస్ ఫిలింని ప్రభాస్ని ఢీకొట్టి ఓవర్కమ్ చేయాలంటే అది మామూలు వ్యవహారం కాదు. ప్రస్తుతం మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మన తెలుగు హీరో అయినప్పటికి కూడా మొత్తం మీద ఖచ్చితంగా ఇది కర్ణాటక ఇండస్ట్రీ ఆ రెవెన్యూ రేంజ్ని, కమర్షియల్ రేంజ్ని పెంచే సినిమా.
డైరెక్టర్ రేంజ్ ఆల్రెడీ, అంటే కథ బాగుంటే పాన్ ఇండియా కాదు యూనివర్సల్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బలగం, మరి వంద ఇంటర్నేషనల్ అవార్డులు, చిన్న సినిమా బడ్జెట్ పరంగా, కానీ కథ యూనివర్సల్, ఎమోషన్స్ అనేవి ఒకటే కదా. సో పాన్ ఇండియా అది ఇది అనేది కథను బట్టి వచ్చేస్తుంది తప్ప, డైరెక్టర్ నీల్ గారు, prasanth neel గారు చెప్పినట్టు మొత్తం మీద అయితే ఇది ప్రభాస్ ఫ్యాన్స్కి దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్ని రకాల ఇది అది తిని ఇంకా భుక్తాయాసం అంటాం కదా, ఆ ఫీలింగ్ తెచ్చేటువంటి సినిమా ఇది. నిజంగా ఆకలి తీరిద్ది అనమాట. ఎన్నో రోజులు, ఒక పది రోజులు ఉపవాసం చేసిన తర్వాత పంచపక్ష పరమాన్నాలు ఒక పట్టు పడదామని కూర్చుంటే ఎట్లుంటుంది? అంత జనరల్గా అయితే అంత ఉపవాసం ఉన్న తర్వాత చాలా తేలిక ఆహారం తినాలి, మెల్లమెల్లగా కొంచెం పెంచుకోవాలి. ఒకేసారి అరే పది రోజులు ఉన్నాం కదా అని పది రకాలతో మళ్ళీ చేస్తే ఏమవుతుందంటే భుక్తాయాసం అవుతుంది అనమాట. సో అట్లనే ఇప్పుడు ఈ ప్రభాస్ ఫ్యాన్స్ భుక్తాయాసంలో ఉంటారు ఈ సినిమా చూసి, నో డౌట్, అంటే ఇన్ పాజిటివ్ వే. మొత్తం మీద అయితే ఇది కమర్షియల్ రికార్డులు, రికార్డు పరంగా సీజ్ ఫైర్ ఫస్ట్ పార్టే ఈ దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది సంక్రాంతి లోపు నేను అనుకోవడం. మొత్తం మీద ఇది మామూలు సినిమా కాదు, కమర్షియల్ కోణంలోనే లెక్కల ప్రకారం చూస్తే అసలు సెకండ్ హాఫ్లో ఆ కాటే కాటే అమ్మవారి దగ్గర ఫైటు సాంగు కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి కేజీఎఫ్కి దీనికి, కథ పరంగా, క్యారెక్టర్ల పరంగా. అలాగే అక్కడ బొగ్గు గనుల్లో పనిచేస్తాడు, ఇక్కడ ఇక్కడ బొగ్గు గనుల్లోనే పనిచేస్తాడు హీరో. ఆ కాస్ట్యూమ్స్ ఆ ఇదంతా అదొక రకమైన ఫ్యాంటసీ ఉంది డైరెక్టర్కి. నార్మల్గా కాకుండా ఒక బ్లాక్ గ్రే కలర్లో రన్ అవుతూ ఉంటాయి. సో శృతి హాసన్ క్యారెక్టరైజేషను కథలో ఫస్ట్ మనకు ఒక ఆసక్తి, ఫస్ట్ నుంచి ఆ క్యారెక్టర్ అమెరికా నుంచి వస్తే ఆ అమ్మాయిని చంపడం కోసం తిరుగుతూ ఉంటాయి గ్యాంగ్స్, అట్లా కథని హుక్ చేసిన విధానం చాలా బాగుంది. ఇంకా పర్ఫార్మెన్స్ పరంగా వీళ్ళిద్దరూ అంటే వీళ్ళు బాలనటులుగా ఉన్నప్పుడు చేసిన క్యారెక్టర్లు పిల్లలు బాగా చేశారు, డైరెక్టర్ బాగా చేయించాడు. అలాగే జగపతి బాబు క్యారెక్టర్ కానీ, అట్లా తమిళ డైరెక్టర్ బాబీ బాబీ డియోలా బాబీ బాబీ ఏదో ఉంది పేరు, అతను కానీ, ఇది లా లాస్ట్లో ట్విస్ట్ కూడా బాగుంది సెకండ్ హాఫ్కి. సో ఓవరాల్గా అయితే సూపర్ సూపర్ సూపర్. ఎడిటింగ్ పరంగా ఎక్కడా పెద్ద బోర్ అని కూడా అనిపించలేదు నాకు. నిజంగా మళ్ళీ ఇంకొకసారి చూస్తాను, ఫ్యాన్స్ రెండు మూడు సార్లు చూస్తారు నాకు తెలిసి సినిమా, ఒకసారితో ఆగదు, ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ సలార్కే. అయితే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలకి కొంత కొంచెం పెట్టడం అది కరెక్టే అనిపించింది. ఎందుకంటే మరి నరకుడు నరకుడు దగ్గరే వేరే సినిమాలో ఏ విధమైనటువంటి డైలాగులు కానీ వేరే అశ్లీలతలు అటువంటి దానికోసం కాదు ఇది. అదే దా ఆ రీజన్ వల్ల బిలో ఎయిటీన్ ఇయర్స్కి పర్మిషన్ లేదని ఇవ్వలేదు. వైలెన్స్ కాస్త ఎక్కువ ఉంది, అది బా అందువల్ల ఇవ్వలేదు ఏ సెన్సార్ బోర్డు వాళ్ళు. అదర్వైజ్ ఈ కలెక్షన్స్ పరంగా దుమ్ములేపడం ఖాయం అనిపించింది నాకు. సో మనకి అంటే ఇటువంటి సినిమాలు గతంలో రాలేదా అంటే వచ్చినాయి, చాలా వచ్చినాయి. కానీ ప్రభాస్ అక్కడ అంతే. ప్రభాసు ఆ క్యారెక్టర్లో ఆ కథ, ఆ చిక్కదనం చక్కదనం ఉంది. మనకు కొన్ని వేరే బాగా యాక్షన్ సినిమాలు చూస్తున్న వాళ్ళకి కొన్ని కొన్ని మైండ్లో గ్లాడియేటర్ రిమైండ్ కావచ్చు, కేజీఎఫ్ బాగా ఇదవుతుంది పోలిక చేసుకుంటే మదర్ సెంటిమెంట్ విషయంలో కానీ వాటిల్లో. అయితే దీని పోకడ దీనిదే కథ పరంగా దేని దానికే ఉంది, కానీ సిమిలారిటీస్ ఉన్నాయి. అదే డైరెక్టర్ కాబట్టి కేజీఎఫ్ దాని తాలూకు ఇది కొంత మార్చినట్టుగా క్యారెక్టర్ల పరంగా, కాస్ట్యూమ్స్ పరంగా, కథలో మదర్ సెంటిమెంట్, అప్పుడు మదర్ అక్కడ చనిపోయి కథ నడిపిస్తుంది, ఇక్కడ మదర్ బ్రతికుండి కథని ఆమె నడిపిస్తూ ఉంటుంది కొడుకుతో. మొత్తం మీద ఓవరాల్గా అయితే మలయాళ డైర hero cum director Prithviraj action కూడా సూపర్. అంతా ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ సూపర్గా ఆయన రాబట్టుకున్నారు. ఫైట్లు అయితే నెక్స్ట్ రేంజ్ అది. ఇంక ఇంతకు మించి ప్రభాస్ని యాక్షన్ సినిమాలో ఏం చూపిస్తారు ముందు ముందు అనిపిస్తుంది నాకైతే. నిజంగా ఒక విధంగా ఇప్పుడైతే సంతోషమే, కానీ రాబోయే సినిమాల మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఇట్లా చూసిన ప్రభాస్ని నార్మల్ కథలు, లవ్ స్టోరీలు వాటిల్లో ఏం చూస్తారబ్బా, ఎట్లా మళ్ళీ దీన్ని నేను బ్రేక్ చేస్తాడు అనే డౌట్ అయితే నాకుంది. చూద్దాం మరి. అఫ్కోర్స్ డైరెక్టర్లు మంచి కథ దొరికితే తర్వాత ఇంకొకటి మహానటి డైరెక్టరు ఆయన డైరెక్షన్లో కథ రాబోతుంది, సైంటిఫిక్ ఫిక్షన్ అది ఉన్నాయి, మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. దేనికదే వైవిధ్యంగా ఉంటుంది. దర్శకులు కొత్తగా ఆలోచిస్తే ఏదైనా మెప్పించగలరు, అందులో డౌట్ లేదు. చూద్దాం. ఇదైతే ఇంకా బాక్స్ ఆఫీసులో ఊచకోత ఎన్ని రోజులు సాగుద్దో చూద్దాం. రికార్డ్ అయితే దంగల్ రికార్డు రెండు వేల కోట్లు బ్రేక్ అవ్వడం ఖాయం అనిపిస్తుంది నాకు, నా అభిప్రాయం. చూద్దాం మరి.